భారత IT రంగంలో మార్పులు మెరుపు వేగంతో కొనసాగుతున్నాయి. వాస్తవానికి ఇన్నాళ్లుగా అనేక ఫ్లెక్సిబిలిటీలను అందుకున్న టెక్కీలకు కష్టకాలం మొదలైంది. గతంలో కఠినమైన రూల్స్ పెట్టే సంస్థగా టీసీఎస్ పేరొందినప్పటికీ తాజా చర్యలతో HCL టెక్నాలజీ సైతం తానేమీ తక్కువ కాదని చెప్పకనే చెబుతుంది. దీంతో టెక్కీలు ఆందోళనలో ఉన్నారు. దేశంలోని మూడవ అతిపెద్ద సాఫ్ట్వేర్ సేవల సంస్థ HCL Tech కొత్త పాలసీని విడుదల చేసింది. దీని ప్రకారం ఉద్యోగుల సెలవులను ఆఫీసులో వారి హాజరుతో అనుసంధానం చేయనున్నట్లు సమాచారం. దీనిపై తమకు సమాచారం ఉందంటూ మనీ కంట్రోల్ తన కథనంలో పేర్కొంది. కరోనా తర్వాత దాదాపుగా దేశంలోని అన్ని IT కంపెనీలు తమ ఉద్యోగులను తిరిగి క్యాంపస్కు తీసుకురావడానికి ప్రయత్నాలను ముమ్మరం చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే హైబ్రిడ్ విధానాన్ని అమల్లోకి తెచ్చి మూడు రోజులు వారంలో తప్పక ఆఫీసుల నుంచి పనిచేయాలని సూచించాయి. ఆ తర్వాత టీసీఎస్ వంటి సంస్థలు వారంలో ఐదు రోజులు తప్పక ఆఫీసులకు రావాల్సిందేనని ఉద్యోగులను ఆదేశించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో HCL Tech తన ఉద్యోగులను వారానికి మూడు రోజులు, నెలలో పన్నెండు రోజులు ఆఫీసులకు రావాలని సూచించింది. అయితే ఇకపై దీనిని పాటించని ఉద్యోగులపై చర్యలు తీసుకోనున్నట్లు వెల్లడైంది. దీని ప్రకారం ఉద్యోగి కార్యాలయానికి హాజరు కాని ప్రతిరోజు వారి సెలవులను కత్తిరించబడతాయని విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అందింది. ఈ అభివృద్ధి సంస్థ హైబ్రిడ్ వర్క్ మోడల్కు మారిన ఐదు నెలల తర్వాత వస్తుంది. కంపెనీ తీసుకున్న పాలసీ ప్రకారం ఉద్యోగి హాజరును వారి సెలవులకు అనుసంధానించినట్లు హెచ్ఆర్ ఈ వారం నుంచి మెయిల్ ద్వారా బృందాలకు తెలియజేస్తున్నట్లు వెల్లడైంది. ఇక్కడ విషయం ఏమిటంటే ఉద్యోగి ఆఫీసులకు రాకుండా పనిచేసినప్పటికీ వారు సెలవులో ఉన్నట్లుగా పరిగణించబడుతున్నందున చాలా మంది ఆందోళన చెందుతున్నారు. ఒకవేళ లీవ్ బ్యాలెన్స్ పూర్తయితే అవి వేతనంలో కోతలకు దారితీస్తాయని వారు చెబుతున్నారు. మూడేళ్లలోపు కంపెనీలో పనిచేస్తున్న HCL Tech ఉద్యోగులు పద్దెనిమిది వార్షిక సెలవులతో పాటు ఒక పర్సనల్ లీవ్ పొందేందుకు అర్హులు. అలాగే మూడేళ్లు పైన కాలం నుంచి పనిచేస్తున్న ఉద్యోగులకు వార్షికంగా ఇరవై సెలవులు, రెండు పర్సనల్ లీవ్స్ ఉంటాయి. అయితే కంపెనీ మాత్రం తమ హైబ్రిడ్ వర్క్ పాలసీ సౌలభ్యాన్ని అందిస్తుందని బదులిచ్చింది. IT industry trends గమనిస్తే టెక్ దిగ్గజం టీసీఎస్ ఉద్యోగులను ఆఫీసులకు తిరిగి రావాల్సిందిగా ఇప్పటికే వెల్లడించింది. అయితే దీనిని ఉద్యోగులు వేరియబుల్ వేతనానికి లింక్ చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో టీసీఎస్ తన ఉద్యోగులకు కనీసం ఎనభై ఐదు శాతం హాజరును ఆశిస్తుంది. కార్యాలయ హాజరు డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు శాతం ఉన్నవారు వారి వేరియబుల్ పేలో డెబ్బై ఐదు శాతం పొందుతారని వెల్లడించింది. అయితే అరవై నుండి డెబ్బై ఐదు శాతం హాజరు ఉన్నవారు వారి వేరియబుల్ పేలో కేవలం యాభై శాతం మాత్రమే పొందగలరని ఇప్పటికే ప్రకటించిన సంగతి తెలిసిందే.